అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నిన్న వీడియోలో అయితే ఎయిత్ పే కమిషన్లో GDS వాళ్ళని డైరెక్ట్గా ఇంక్లూడ్ చేసుకోలేదు. అయినప్పటికీ సరే వన్ మ్యాన్ కమిటీ అనేది ఫామ్ అయ్యి GDS వాళ్ళకి మనకి శాలరీస్ అనేది పెరగడం జరుగుతుంది అని అయితే నేను మీకు వీడియోలో చెప్పాను. అయితే నిన్న రాత్రి వీడియో పెట్టిన ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఒక నోటీస్ అనేది సర్క్యులేట్ అవ్వడం జరిగింది. అయితే ఆ నోటీస్లో ఏముందంటే మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న Telugu M P, T D P member of parliament అయితే ఒక లెటర్ అనేది సెంట్రల్ గవర్నమెంట్కి పంపడం జరిగింది. అంటే మన పిఎం సార్కి అయితే టీడీపీ ఎంపీ గారు నోటీస్ పంపించడం జరిగింది ఏడో తారీఖున. అయితే అది మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ అంటే నిర్మలా సీతారామన్ గారికి మళ్ళీ మోడీ గారికి అనేది ఆ లెటర్ అనేది పంపిస్తున్నారు. అయితే ఆ లెటర్లో ఏముందో మనం ఇప్పుడు చూసుకుందాం.
సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే నరేంద్ర మోడీ గారికి అంటే ఢిల్లీకి అయితే లెటర్ అనేది పంపించడం జరిగింది. ఎవరు పంపించారంటే టీడీపీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయితే అంటే ఆ టీడీపీ ఎంపీ గారు పంపిస్తున్నారు. ఏమని, ఎయిత్ పే కమిషన్లో GDS వాళ్ళని ఇంక్లూడ్ చేసుకోండి, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ వర్క్లో ప్రతిదీ ఇన్సూరెన్స్లు కానివ్వండి, అకౌంట్స్ ఓపెనింగ్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్లో ఏ వర్క్ అయినా సరే వీళ్ళే చేయడం అనేది జరుగుతుంది అని అయితే ఈ నోటీస్లో మెన్షన్ చేశారు. దీని ద్వారా రెండు లక్షల డెబ్భై ఐదు వేల మంది GDS వాళ్ళైతే లబ్ధి పొందుతారు. అయితే మన కోర్టులో ఒకసారి మనకి నోటీస్ ఇవ్వడం జరిగింది twenty second April nineteen seventy సెవెన్లో. అంటే వీళ్ళు ఎక్స్ట్రా డిపార్ట్మెంట్గా ఉన్న వాళ్ళు కూడా మనకి సెంట్రల్ లేదా స్టేట్ గవర్నమెంట్ కిందకే వస్తారు. కాబట్టి వాళ్ళని కూడా ఇలాగా వన్ మ్యాన్ కమిటీ ఇలా ఫామ్ అయ్యి వాళ్ళు డిమాండ్ చేసుకునేలా కాకుండా డైరెక్ట్గానే మీరు ఎయిత్ పే కమిషన్లో వీళ్ళని ఇంక్లూడ్ చేసుకోవాలి అని అయితే ఎంపీ గారు వీళ్ళకి నోటీస్ ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ నోటీస్ని వాళ్ళు కన్సిడర్ చేసి అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ వాళ్ళు నిర్మలా సీతారామన్ గారు అలాగే మోడీ గారు కన్సిడర్ చేసి వాళ్ళు కూడా ఇంక్లూడ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్యూచర్లో అయితే చాలా అనేవి ఛాన్సెస్ మన GDS వాళ్ళకి మంచి మంచిగా ఉంటున్నాయి. అలాగే ఇది ఎక్స్ట్రా డిపార్ట్మెంట్ అయినప్పటికీ కూడా మన డిపార్ట్మెంట్లోనే ఇంక్లూడ్ అయి ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఒక మోరల్గా వేరే వాళ్ళకి వేరేలా కాకుండా ఉన్న అందరికీ కూడా సేమ్ కమిషన్ అనేది అప్లై అయ్యేటట్లుగా చేయమని ఇక్కడ రిక్వెస్ట్ చేస్తున్నారు. అలాగే గ్రామీణ డాక్ సేవకులు కూడా మీరు తప్పనిసరిగా ఎయిత్ పే కమిషన్లో అయితే ఇంక్లూడ్ చేసుకోండి, దాని ద్వారా నార్మల్ ఎంప్లాయీస్తో పాటు వీళ్ళు కూడా సేమ్గా ఉంటారు. ఇదే కదా అసలైన న్యాయం అనేది. అలాగే మన హైకోర్టు కూడా ఒకనొకప్పుడు తీర్పిచ్చింది, ఎక్స్ట్రా డిపార్ట్మెంట్లు అయినప్పటికీ కూడా వాళ్ళని కూడా డిపార్ట్మెంటల్లానే ప్రతి మనకి అలవెన్స్లు కూడా ఏదైనా సరే రెగ్యులర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో సహా వాళ్ళకి ఇంప్లిమెంట్ అవ్వాలి అని లెటర్ అనేది రాయడం జరిగింది. సో మనకైతే ఖచ్చితంగా మనం వన్ మ్యాన్ కమిటీ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది, లేదంటే డైరెక్ట్గానే పే కమిషన్లో యాడ్ చేసుకునేలా ఉంటుంది. డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే అయితే శాలరీస్ మరింతగా పెరుగుతాయి. అలా కాకుండా వన్ మ్యాన్ కమిటీ అయినా సరే పెరుగుతాయి, కానీ డైరెక్ట్గా ఇందులో చేసుకుంటే ఇంకొంచెం పెరగడానికి ఛాన్స్ ఉంటుంది.
సో ఇదైతే డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. కాబట్టి నేను డిపార్ట్మెంట్లో లేని వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటంటే, మీరు కూడా నెక్స్ట్ నోటిఫికేషన్ వస్తే తప్పకుండా అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం ఎయిత్ పే కమిషన్లో డైరెక్ట్గా ఇంక్లూడ్ అయినా అవ్వకపోయినా సరే శాలరీస్ అయితే ఖచ్చితంగా పెరుగుతాయి. అదేవిధంగా ఫ్యూచర్లో ఈ ఎగ్జామ్కి ఈ జాబ్కి కూడా ఎగ్జామ్ పెడతారు. కాబట్టి మనకు టెన్త్ క్లాస్ బేసిక్ క్వాలిఫికేషన్తో గవర్నమెంట్ జాబ్ రావడం, మళ్ళీ శాలరీస్ ఇంత ఉండడం అనేది ఇదేం చిన్న విషయం కాదు. కాబట్టి అవకాశం అనేది మీ చేతిలో ఉన్నప్పుడే మీరు యూజ్ చేసుకోండి. అంటే ఇదంతా మీ పర్సనల్ చాయిస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నెక్స్ట్ నోటిఫికేషన్లో మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. నెక్స్ట్ నోటిఫికేషన్ ఎప్పుడు, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, ఎలా అప్లై చేసుకోవాలి అనేదంతా కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. సో మీరు అందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.